కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయ్య బాబే, ఇందాక యూట్యూబ్ ఓపెన్ చేయంగానే మరి మంచి వార్త విన్నానండి మా vijayasai reddy గురించి. ఏటనుకుంటున్నారా? ఆయనంట ప్రేమలో పడ్డారంట. అయ్య బాబు, నాకు ఎంత సంతోషం అనుకుంటున్నారు. ఎందుకంటారా చెప్తాను, కంగారు పడిపోకండి అట్టగా. ఎందుకంటే పాపం నిన్నటిదాకా కేవీఆర్ పెట్టిన కంప్లైంట్లు, అదే కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్కి సంబంధించి కేవీఆర్ పెట్టిన కంప్లైంట్లు మన సూత్రధారులు ఎవరు అనుకుంటున్నారు? మా vijayasai reddy గారేట అట. అయ్య బాబు, నేను కన్ఫర్మ్ చేయలేదండి బాబా, ఆయన కంప్లైంట్లో రాశాడు అంతే. మరి అంత బిజీ బిజీ లైఫ్లో అన్ని కేసుల వ్యవహారంలో కాస్త రిలాక్సేషన్ కోరుకుంటే తప్పేటి? ప్రేమలో పడితే పడతారు, ఏటవుతుంది? ఏటి అట్ట చూస్తారు మీరు? పేర్లు కసాయి ఉన్నంత మాత్రాన కసాయి మనసు ఏటి? ఆయన మనసు చాలా విశాలమైందంట. బాబాయ్ కసాయి కదండి బాబా, సాయి సాయి మర్చిపోనాను. ఎందుకంటే అది కసాయి కదండి బాబా, సాయి. అయ్యి బాబాయ్, సాయి అంటే భగవంతుడండి బాబా. అయినా భగవంతులకు లేరేటి ఒకళ్ళు ఇద్దరు. అయినా మొన్నే కదా మా సాయన్న గురించి, అదే మా vijayasai reddy గారి గురించి ఒక లవ్ వ్యవహారం బయటకు వచ్చింది. ఎంతలోనే ఇంకోటి ఏటా అని తెగ ముచ్చట పడిపోయి చూసేసా నేను. అయ్యి బాబాయ్, చూస్తే ఇంకేటుంది, నిజమే ఆయనే చెప్పాడు లవ్వులో పడిపోయినట్టు. ఆయ్ ఏటి నమ్మరా, చూడండి మీరే.
ఒక రకంగా చెప్పాలనంటే వాళ్ళ ముగ్గురులో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, pawan kalyan ముగ్గురులో బహుశా ఆ ముగ్గురులో pawan kalyan బెటర్ అవుతుందేమో, బెటర్ లీడర్ అవుతాడేమోనని నా ఉద్దేశం.
ఇంతకీ ఆయన ఎవరితో ప్రేమలో పడ్డారో చూశారుగా, అదే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyanతో. అయ్యి బాబాయ్, పడక పడక ఎవరితో పడ్డారో చూసారా? pawan kalyan గారితో. ఆయ్ అవును, నేను చెక్ చేసుకుంటా ఒకసారి. గతంలో pawan kalyan గారి గురించి మా సాయన్న ఏటో అన్నాడబ్బా, అదేటో ఒకసారి చూద్దాం పదండి.
pawan kalyan అనే అతను చంద్రబాబుకు దత్తపుత్రుడు లాంటివాడు. దత్తపుత్రుడు రెండు దగ్గరలో పోటీ చేశాడు. రెండు దగ్గరలో ప్రజాభిమానం కోల్పోయి ఆయన ఓడిపోవడం జరిగింది. ఈ దత్తపుత్రుడు చంద్రబాబు జోబీలో ఉన్నాడు అన్నటువంటిది గత ఎన్నికలకు ముందే అందరికీ కూడా తెలుసు.
చూసారా, అప్పుడు తిట్టాడు, ఇప్పుడు పొగుడుతున్నాడు ప్రేమ అని. ఏటి కదా, ఎందుకు ఈ pawan kalyan గారేమో కందిరేగ టైపు, కుట్టి కదిపి వదిలేస్తారు. ఎందుకు నేను కదిపాను, ఆ పయ్యోడే మొత్తం చూసుకుంటాడులే అని. ఎంతకీ vijayasai reddy గారు pawan kalyan ప్రేమలో ఎందుకు పడ్డారంటారు? కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో పేరు తెలిసినా కూడా చెప్పనందుక, నాకేటి సంబంధం లేదు, బియ్యం ఎగుమతి మాత్రమే అక్రమంగా జరుగుతుందని చిన్న హింట్ ఇచ్చి వదిలేశారు తప్ప ఆయన పేరు చెప్పలేదని సంబరంలో ప్రేమలో పడ్డారంటారా? ఏటంటారు? ఏటి అలా చూస్తారు? కామెంట్స్ చేయండి దేనికైనా.
ఇంతకీ pawan kalyan గారు కందిరెక్క కదండి, కదిపి వదిలేశారు. ఆ పయ్యోడు చూసుకుంటాడులే, ఆ పయ్యోడు చూసుకుంటాడులే అని. ఎంతకీ ఆ పయ్యోడు ఎవరయ్యి ఉంటారంటారు? ఆలోచిద్దామా, ఎవరయ్యి ఉంటారు? అయ్య బాబోయ్, pawan kalyanకి రాజకీయం రాదు రాజకీయం రాదు అంటూనే ఒకప్పుడు తిట్టినోళ్ళు ఇప్పుడు చూసారా ప్రేమలో ఎట్టబడ్డారు. రాజకీయం అంటే ఇది కాదు, కదిపి వదిలేసి ప్రశాంతంగా సినిమాలకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసారు. రాజకీయం అంటే ఇది కాదు. అయ్యి బాబు, ఎంతకా పయ్యోడు ఎవరా ఎవడా ఎవడా అని ఎదురు చూస్తుంటే ఊరుకుంటారేటి vijayasai reddy గారు ఒక పెద్ద పోస్ట్ ఒకటి పెట్టారు. ఏటది ఎక్స్లో చూద్దామా, చూడండి మీరు కూడా. ఏటి చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదేళ్ళ, మరి మీకెన్ని ఏటి లెక్కలు చూసుకుంటే గూగుల్ తల్లిని అడిగితే ఏటి చెప్పింది, మీకు అరవై ఏడు ఏళ్ళటగా. అరవై ఏడుకి డెబ్బై ఐదుకి ఎంతలో తేడా, మీరేదో పదహారులా చెప్తారు ఏటి, ఆయన ఏదో డెబ్బై ఐదు, ఆయన డెబ్బై ఐదు రాజకీయాలకు పనికిరాడని ఎంతటితో ఆగితే సరిపోను కదా, ఇంకేటేటో కూసేశారు. ఎందుకు మనకు అవసరం ఏటి, అసలే కేసులు వచ్చి తలా మునకలైపోయి ఉన్నాం, ఎటు పోవాలో తెలియని దారి. ఏటి అట్ట చూస్తారు ఏందండి చెప్పేది. చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఎలక్షన్లో మీరు గెలిస్తే బతుకుంటే జైలుకు పంపిస్తారా? అసలు గెలిచే ఆలోచన ఏమైనా ఉందంటారా? పేజీల్లోకి ఒకసారి వెళ్ళొచ్చుగా, ఏటంటున్నారు తెలుస్తుంది. మనం మనం మాటలేయి ఒకసారి పేజీల్లోకి వెళ్దామా, ఏటనుకుంటున్నారు ఏటో. వచ్చే ఎన్నికల్లో గెలుస్తారేటి? అయ్యి బాబు చంద్రబాబు నాయుడు గారు బతికి ఉంటే అసలు ఏటండి ఆ వర్డ్స్? పెద్దోళ్ళు కదా మీరు, పెద్దోళ్ళే, మీరేటి చిన్నోళ్ళే కాదు. పదహారేళ్ళు ఉంటాయి ఏటి మీకు, ఆయనకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పెద్ద అయినా అదే ముసలైనా అది నానా రకాలుగా మాట్లాడేశారు, కరెక్టేనా? ఏటి పదహారేళ్ళ బాలాకుమారుల్లో మాట్లాడితే ఎట్టా? మనవి మనం చూసుకోవాలి కదా, మనకే ముప్పై ఆరు ఉన్నాయి చుట్టూరు, మర్చిపోయారు ఏటి? ఎంతకీ Pawan Kalyanని పొగిడారు, ఓకే, చంద్రబాబు నాయుడిని ఎందుకు తిట్టారు మీరు? కూటమిలో అసలు పనికిరాని వాళ్ళు ఎవరు? చంద్రబాబు నాయుడా? పనికొచ్చేవాళ్ళు ఎవరు? Pawan Kalyanా? ఏటి వీళ్ళిద్దరి సంగతి? ఇటు నెగిటివ్ ఇటు పాజిటివ్ ఏటి కాదా? కొత్త నాటకం ఏటి? ఏటి ఎక్కడి నుంచి వచ్చింది కదా? జగన్ నాటకం అనే పుస్తకంలోంచి వచ్చిన ఒక పేజీయా ఒక పేరానా? ఏటి కొత్త కదా? మొన్న ఒక ఆమె సూత్రధారులు పాత్రధారులు కుట్రదారులు అంటే ఒక విషయాన్ని బయటికి తీసుకొచ్చింది. పాపం జనం ఎవరికి ఎక్కల, నిజాలు చెప్తే ఎక్కవు కదా. ఇగో ఇట్లాంటి వార్తలు చెప్తే మీ గురించి గొప్ప చరిత్ర చెప్తే చూస్తారు కానీ నిజ నిజాలు బయట పెడితే ఎవరు చూస్తారు? జనానికి ఎక్కల. అసలు విషయం ఏంటంటే సూత్రధారులు ఇష్టం మీరు ఉన్నారటగా. అయ్య బాబు మాకు తెలియదండి బాబా, ఆ అమ్మాయి చెప్పింది ఏమని కంప్లైంట్ ఎఫ్ఐఆర్ రెండు దగ్గర పెట్టుకొని మరీ చెప్పింది. ఆమె ఏడు చెప్పినా సాక్ష్యాధారాలు ఉంటేనే చెప్పుద్దంట, లేకపోతే చెప్పదంట. మాకేటి తెలుసు, మేము అయ్యే చూసాం అయ్యే నిజం అనుకుంటున్నాం, మాకేటి తెలుసు. ఎంతైనా మనం మనం ఒకటి వైఎస్ఆర్సీపీ వాళ్ళం. ఆయ్ ఇంతకీ కుట్రదారులు ఎవరు మీరే చెప్తారా?
వాళ్ళు ఏటేటి వాళ్ళు వడ్డిస్తే చెప్తారా? అయ్యి బాబు, మీరు ఏది ఊరికే చేయర్లే, మీది మీకు ఇచ్చేస్తారు. కానీ కుట్రదారులు ఎవరో మీకు బాగా తెలుసుగా. సూత్రధారులు తెలిసినప్పుడు, పాత్రధారులు తెలిసినప్పుడు మరి కుట్రదారులు కూడా మీకు తెలియకుండా ఎట్టుంటారు? వాళ్ళు మీరు మీకు ఇచ్చేస్తారులే, అప్పుడు చెప్తారులే. ఎంతకీ సిఐడి వాళ్ళు లుక్అవుట్ నోటీసులు ఇచ్చారంట, ఎందుకు? ఎక్కడ పారిపోతారు మీరు? ఏ తప్పు చేయలేదని ఒక పక్క చెప్తున్నారు కదా. ఏటి ఇంకో విషయం ఏదో అన్నారు, వచ్చే వారంలో పరువు నష్టం దావా వేస్తారా? ఎందుకు? ఏటి జరిగింది? కేవీఆర్ గారి పైనను చంద్రబాబు నాయుడు గారి పైన వేస్తారా? ఏటి జరిగింది? కంప్లైంట్లో మీ పేరెట్టారా? సూత్రధారులని చెప్పారా? అయ్యి బాబోయ్, బాధితుడు కదా, మరి అతను చెప్పింది తీసుకోవాలి కదా. సాక్ష్యాలు కావాలా? సాక్ష్యాలు లేకుండా ఇంత పెద్ద నేరం మీ మీద వేసేస్తారేటి? అయినా మీరు వాళ్ళ మీద పరువు నష్టం దావా వెయ్యాల్సిందే, మేము చూడాల్సిందే. మీ నీతి నిజాయితీ అందరికీ తెలియాలి కదా సాయి రెడ్డి గారు. సారీ సారీ vijay sai reddy గారు.